సరేనండి, బావ వచ్చేసి పొంగల్ చేయడానికి ఇప్పుడు పాసాము అవి వండుకోవాలి కదా, ఇంక అందుకని చెప్పేసి బావ ఏమో నేను కారు మించి వెళ్ళాడు. అలానే చికెన్ అవి తీసుకురావడానికి. ఇంక పొద్దున్నే పాపం దీవెన బట్టలు ఉతుక్కుంది కానీ ఈ చీర వచ్చేసి గాలికి పడింది బురదలో, అందుకని ఇంకా అత్తమ్మ చీర అయితే పిండేస్తుంది. త్వర త్వరగా ఇంకా చీర కూడా ఆరేసేసి బావ వచ్చిన తర్వాత ఇంకా అత్తమ్మ అయితే ఇప్పుడే తలస్నానం కూడా చేసింది. వచ్చిన తర్వాత అయితే బావ వచ్చిన తర్వాత ముందుగా అయితే పాయసం చేసి ఇంకా చికెన్ కర్రీ ఇంకా అన్నం కర్రీ కూడా చేసేసుకుంటాం త్వర త్వరగా.
అమ్మ సరే పని చేసుకోండి అమ్మ గబాబా.
ఆయన రావాలిగా, సరుకులు తీసుకొస్తేనే చేసేది. ముందు మేమేం చేసాము, ముందు అసలైన సరుకులు తీసుకొస్తే వచ్చిన తర్వాత చూసుకోవచ్చు. బాగా వచ్చిన తర్వాతే కదండి పని అంతా చేయాల్సి ఉంది. ఇంకా మొత్తం కూరగాయలు కట్ చేసుకోవాలి, చికెన్ ఒక్కో చికెన్ కర్రీ ఒకరు చేయాలి, పాయసం ఒకరు చేయాలి. అలా బాగా వచ్చిన తర్వాత అందరం తలా ఒక చెయ్యి చేస్తే ఇప్పుడు అన్నం కూరలు అది అవుతాయి. తర్వాత చర్చికి వెళ్ళొచ్చు.
అట్లా
ఇటే అటు బురదలో వేయి, మాకు బురదలో పడుతుంది.
అక్క
మా వస్తున్నారండి మా వదిన వాళ్ళు, చిన్న వదిన పెద్ద వదిన అందరూ వస్తున్నారండి. ఎలా అయితే ఏ రండి రైట్ సాసు. సరే దేవనా చీర ఆరయ్యి, ఇంకా అత్తమ్మని అడిగి ఇంకేమన్నా ఉందేమో చేయాల్సిన పని చేద్దాం. బాగా వచ్చిన తర్వాత మొత్తం కూరగాయలే ప్రిపరేషన్ చేసుకోవచ్చు. మా దేవుని అయితే ఈరోజు పుట్టింటికి వెళ్తుందండి, నవ్వే నవ్వు. అలానే మా సుహాస్ని కూడా దేవుని చూస్తే ఏడ్చిద్దండి. ఇంకా అమ్మాయి కూడా ఇద్దరు అసలుకి వాళ్ళిద్దరు వాళ్ళ చిన్న అమ్మ సుహాసిని అయితే మామూలుగా నవ్వుకోవట్లేదు మోహ మోహం చూసి. సుహాసిని చిన్నమ్మ పిలుస్తుందిరా, చిన్నమ్మ పిలుస్తుంది. మహేంద్ర దేవునా ఏంది మీరు ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నారు?
ఇవాళ మా అత్త ఊరు వెళ్తున్నాం.
అందుకే నా దేవునా సంతోషంగా ఉంది. ఏంది దేవునా ఈరోజు మన ఇంట్లో స్పెషల్?
ఇవాళ పొంగల్.
పొంగలండి.
పొంగలా? ఏం పొంగల్ చెప్పు?
అది తెలీదు నాకు.
వడికొట్టి బియ్యం పొంగలాను.
ఓడికట్టు బియ్యం.
ఏమేం చేద్దాం మరి ఈరోజు? ఎవరెవరు వస్తున్నారు మీ తరపు నుంచి చుట్టాలు? అసలుకి అత్తమ్మ అసలుకి ఎవరెవరు పిలిచారు చెప్పండి, నాకేం తెలుసు, మీరే కదా చుట్టాలను పిలిచింది. నేను ఒక చుట్టం చూపులానే వచ్చానండి. చెప్పండి ఎవరెవరు పిలిచారు, ఎవరెవరు వస్తున్నారు, మరి ఏం చేయాలి వాళ్ళకి?
మా పెద్దమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, మా ఇంటి వాళ్ళు వస్తున్నారు. అందుకే అత్తమ్మ ఏదో చేస్తుందండి వంట.
దేవునా మరి మన ఇంట్లో ఈరోజు పండగ కదా, ఇంకా మరి చుట్టాలని ఎవరెవరిని పిలిచారు మీరు?
పెద్దదిన చిన్నదినని బావని, ఇంకా మా మా ఇంటి తరపు నుంచి ఇంకా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళందరూ వస్తున్నారు. పెద్ద అత్తయ్య, పెద్ద మామయ్య అందరూ వస్తున్నారు.
అందరూ వస్తున్నారా?
దీవెన, మరి మన ఇంట్లో పండగ కదా, స్పెషల్ ఏంది మరి?
సాంబారు, చికెను, వైట్ రైస్, ఇంకా సేమియా ఇంకా చేయరు అత్తయ్య, నేను చేయబోతున్నాను.
ఆహా, పాయసం చేయబోతున్నారా? సరేనండి, ఇంక ఈరోజు అయితే ఇంకా వడకట్టు బియ్యం పొంగల్ కదా, ఇంక అందుకని చెప్పేసి అత్తమ్మ నేను దీవెన కలిసి చికెన్ కర్రీ, సాంబారు, ఇంకా ముఖ్యంగా అయితే మనకి పాయసం కదా, పాయసం ముద్దపప్పు ఇంక ఇవన్నీ చేయాలి. ఇంకా వదినోళ్ళు అత్తమ్మోళ్ళు ఇంక వీళ్ళందరూ వస్తున్నారు కదా దీవెన వాళ్ళు పుట్టింటి తరపు నుంచి అందరూ అయితే, అందుకని చెప్పేసి సంతోషంగా అయితే ఇంక ఇలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. చర్చిలో అయితే ఇంకా బాగుండిపోతుంది. బావ అయితే చికెన్ అయితే తీసుకురావడానికి వెళ్ళాడు, వచ్చిన తర్వాత చూపిస్తానండి, చూడండి. సరేనండి, మా ఇంట్లో ఇంక ఈరోజు మంచి సెలబ్రేషన్ జరుగుతుందని చెప్పేసి, రోజు అసలుకి ఈ టైంకి మామూలుగా వర్షం పడేది కదా, అసలుకి రోజు టుప్పర్లేన ఇంక ఈరోజు దేవుని అదృష్టం.
ఈ ఎండగా ఉందని.
అసలు మ్యారేజ్ అప్పుడు కూడా అసలుకి వాన పడిద్ది అనుకున్నామండి. ఇంకా మా మహేంద్ర మ్యారేజ్ అయితే అయిపోయింది, వర్షం లేదు. ఈరోజు ఉడకబెట్టి బియ్యం పొంగల్ అసలుకి ఇంట్లో పారని పెట్టుకుందాం అన్నా కానీ ఇంక ఈరోజు కూడా వర్షం లేదు. దేవుడి దళంకితే ఎండ మామూలుగా కావట్లేదు, చాలా బాగుంది. ఇంకా త్వర త్వరగా అయితే దీవెన నేను అత్తమ్మ ఇంకా ఇలా ఇంకా చికెన్ కర్రీ అలానే ముఖ్యంగా అయితే పాయసం చేయాలండి, పొంగల్ కదా. ఇంకా అవన్నీ చేసేది మంచి మంచి వీడియోస్ వస్తే వస్తాయి. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇంకా అత్త మేము ఇంకా అన్ని పాయసానికి కావాల్సినవి మొత్తం అయితే ఇంకా రెడీ చేస్తుంది. బావ అయితే ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత చూపిస్తాను, చూడొచ్చు. సరేనండి, ఇంకా ముందుగా అయితే చర్చి కాడ శుభ్రం కసువ యూడ్ చేసి ఇంకా సాపలు అవి పరవాలి. మా మాయను పాస్టర్ గారు అయితే ఇంకా చర్చి అక్కడ మాయను ప్రార్థన కూడా పెట్టేది, శుభ్రం ఊడ్చేసి సాపలు వేయాలి. బాయ్ ఆ తలుపులు కూడా దీపో ఐదు ఇట్లా అవన్నీ తీసేయి, కసువ యూడ్చేసి సాపలు పరుద్దాం. ప్రిన్సిగా నువ్వు ఆడుకుంటావా? ఆడుకోవా? చీపురు తీసుకో దీవెన. శుభ్రం ఊడ్చేసి ఇంకా మేమైతే సాపలు మొత్తం పరిచేస్తామండి. చూసేయండి, బావ అయితే ఇంకా రాలేదు కారు నుంచి నుంచి. దావీడది.
ఆనందమే మహానందమే, ఆనందమే మహానందమే. నా యేసుతో నా జీవితం ఆనందమహానందమే. నా యేసుతో నా జీవితం ఆనందమహానందమే. ఆనందమే మహానందమే, ఆనందమే మహానందమే.
సరేనండి, శుభ్రంగా కసూరు చేసాము, చేపలు కూడా పరిచేసామండి. చేపలు వేసిన తర్వాత మొత్తం ఇంకెలాగుందా అనేది చూపిస్తాము చూడండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి ఇంకా బావ కూడా వచ్చాడండి. ఇంక ఇప్పుడే ఇంకేమేం చేసుకొచ్చాడు మొత్తం చూపించి ఇంకా వంటలు అయితే ఇంకా ప్రారంభిద్దాం. ఓ పక్క చర్చిలో ప్రార్థన జరుగుతూ ఉండిద్ది, ఇంకో పక్క అయితే మనం ఇంటికాడ ఇంకా రెండు రెండు పొయ్యిలు పెద్ద గ్యాస్ మీద అయితే ఇంకా త్వర త్వరగా వండేద్దామండి. పదండి ఇంటికి వెళ్దాం. దాన్ని
దూరయ్యి చనిపోయలేదా?
గడే అబ్బాయి
అదే మళ్ళీ అయ్యాడు పోతే
అది అంతే.
పండి మరి.
పట్టేదలా.
సారీ.
పడుకోండి ఇద్దరు.
అగా ఎందుకు ఏడుతున్నావు నువ్వు? ఓ మాట చెప్పు, ఎందుకు ఏడుతున్నావు చెప్పు, నువ్వు నాకు అర్థం కాదు.
దేవుని ఎందుకు మా మహేంద్ర పడుకోపోది. సర్లే తోడుకోవాలి, ఇద్దరు పడుకుంటారులే, పడుకోండి. ఇప్పుడండి సరుకులు మొత్తం తీసుకొచ్చింది, తీసుకురండి. తీసిపోయి మా నాన్నమ్మ గదిలో పెట్టండి. అదిగోండి మా నాన్నమ్మ గది అది. ఆ చిన్న గదిలో పెడితే ఇంకా అక్కడ వంటలు చేసుకోవచ్చు. ఇంకా మాటల్లోనే మా తమ్ముడు అలానే ఇంకా మా బుజ్జమ్మ అందరూ వచ్చారు. ఇంత ముందు బిగించినాయి, అది పైప్ తీసుకొచ్చాను.
తిరుగు.
ఏ సువాసనే ఓకే అండి, అన్నీ త్వరగా బిగించుకొని ఇంకా వంటల కార్యక్రమం అయితే మొదలు పెడతాము. చికెన్ కర్రీ, తర్వాత పాయసం, ఇంకా ఇవన్నీ ఉంటాయి. ఇంకా చికెన్ కర్రీకి పలావ్కి దీని దాని రెసిపీలు ఉంటాయి, మీకు బ్లాగ్స్ విడివిడిగా ఉంటాయి చూడండి, సరేనా?
వదిలిపెట్టిపోతే ఓ అదేంత బడ్డే.
వాళ్ళు ఇంకా చికెన్ పికిల్ ఇది రెడీ అయిపోయిందండి. కావాల్సిన వాళ్ళు ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి, సరేనా?